హాయ్ అండి, welcome to G S Ruchulu and Vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మనం బీన్స్ టమాటా కర్రీ చేసుకుందాం అండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఉల్లిపాయ, పచ్చిమిర్చి, మూడు టమాటాలు తీసుకున్నాను. ఒక హాఫ్ కేజీ బీన్స్ తీసుకున్నాను, కరివేపాకు, కొత్తిమీర. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. కళాయి పెట్టానండి. రెండు స్పూన్ల ఆయిల్ వేసాను. ఒక స్పూన్ మినప్పప్పు వేసాను. ఆవాలు, జీలకర్ర కూడా వేసేస్తున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసేద్దాం. సాల్ట్, పసుపు. సిమ్లో పెట్టి మూత పెట్టేద్దాం. టమాటా, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక పెద్ద స్పూన్ కారం, ఒక గ్లాసు వాటర్ పోద్దాం. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసుకుందాం. కొత్తిమీర వేసేద్దాం. ఇంకా దగ్గరికంటా రావాలండి.
అయిపోయిందండి, మగ్గిపోయింది. ఇప్పుడు స్టవ్ కట్టేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. బీన్స్ టమాటా కర్రీ అండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా చేసుకున్నాము. ధనియాల పొడి, ఉప్పు, కారం వేసుకున్నాం అంతే. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోలేదు. ఈ కాంబినేషన్కి అల్లం వెల్లుల్లి ఫ్లేవర్ అంత సూట్ అవ్వదండి, కానీ కర్రీ అయితే చాలా చాలా టేస్టీగా ఉంది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి, చాలా బాగుంది. కాకపోతే దీనిలో కొద్దిగా ఉప్పు కారం ఎక్కువ వేసుకుంటే మనకి స్పైసీగా ఉంటుంది అనమాట. కర్రీ అయితే వేరే లెవెల్లో ఉంటుంది. ఈ కాంబినేషన్లో మీరు ఎప్పుడైనా చేశారా? లేకపోతే ఒక్కసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ పెట్టండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thank you.